హాయ్, హలో, నమస్కారం. వంట చేయడం ఒక కళ, అవునా కదా అని అంటారు. ఏందండి కుక్కర్ పెట్టడం కూడా ఒక కళ. కొద్దిగా చిన్న చిన్న పనుల్లో ఇదో భాగం. యా. ఇప్పుడే ఒక న్యూస్ చూశానండి. వృద్ధ దంపతులు ట్రైను కింద పడి చనిపోయారన్న న్యూస్ చాలా బాధ పెట్టిందండి. ఈ పెద్దవాళ్ళని పట్టించుకోకపోవడం అన్నది నిన్న మొన్న మనం ఒకసారి చెప్పుకున్నాం. తల్లిదండ్రుల్ని పట్టించుకోండి, తల్లిదండ్రులను చూడండి, పెద్దవాళ్ళని గౌరవించండి, ఓల్డ్ is gold మర్చిపోమాకండి, వాళ్ళకి ఏదో పేరు పెట్టారు అలాంటి పేర్లు పెట్టమాకండి అని కూడా నిన్న మొన్న రెండు మూడు చెప్పాను. వృద్ధ దంపతుల ఆత్మహత్య అని ట్రైన్ కింద పడి ఇప్పుడే న్యూస్ చూశాను. ఎంత దారుణం అండి, ఎంత పాపం, పాపం వాళ్ళు ఎంత అనుభవం, అంత ఇది, ఎంత క్షోభపడి ఉంటారు పడే ముందు, చనిపోయే ముందు. ఇక మనం రేపు నుంచి ఈ భూమి మీద ఉండం అని అనుకుంటే అది ఎంత బాధ అండి. ఇప్పుడు మనం ఏదైనా ఊరు వెళ్ళేటప్పుడు మళ్ళీ వారం రోజుల దాకా ఇంటికి రాము, 10 రోజుల దాకా ఇంటికి రాము అనుకుంటే ఆ బాధ, సరే వచ్చేస్తాం కదా, 10 రోజుల తర్వాత వచ్చేస్తాం కదా అని చదువుకుని వెళతాం. బాధ్యతలు వాళ్ళకి వీళ్ళకి అప్పచెప్పి వెళతాం. మరి అలాంటప్పుడు పర్మనెంట్గానే ఈ భూమి నుంచి వెళ్ళిపోతున్నాం అని చెప్పి ఆ వృద్ధ దంపతులు ఎన్నో చేసి, ఎన్నో కలలు కానీ పిల్లల్ని పెంచి పెద్ద చేసి, వాళ్ళకి పురుళ్ళు పోసి పుణ్యాలు పోసి కార్యక్రమాలు చేసి శ్రీమంతాలు చేసి ఇన్ని చేసిన తర్వాత కూడా వాళ్ళు అలా అయిపోతే అసలు అది ఆ క్షోభ ఎంతండి. అది ఆ క్షోభ అంతా ఆ పరిసరాలు కానీ అక్కడ కానీ దానికి ప్రోత్సహించిన వాళ్ళు కానీ దానికి సంబంధికులు కానీ ఎంత బాధ అది, ఎంత పాపం అనేది ఏదైనా ఉంటే అదే కదా. అలా ఈ మధ్య ఎక్కువ కాలం వింటున్నామండి. ఈ మధ్య తిరుపతిలో కూడా వాళ్ళు ఆత్మహత్య చేసుకున్నారట, ఉద్యోగం చేసి రిటైర్ అయిన తర్వాత, అది ఎంప్లాయ్ అయ్యి ఉండి కూడా. అది ముందు ఆత్మహత్య చేసుకోవాలన్న ఆలోచన కూడా కొంచెం దాన్ని పక్కన పెట్టండి, ఆలోచించండి. మరణం అనేది సహజంగానే రావాలి, సహజంగానే అది ఎలాగా వస్తుంది, మనం వద్దన్నా కాదన్నా అది వస్తుంది.
పెద్దవాళ్ళు ఒకసారి ఆలోచించండి, పరిష్కార మార్గాలు ఆలోచించండి. మీకు అక్కడ ఇష్టం లేదు, ఇంకొక చోటకి వెళ్ళండి. ఇంత విశాలమైన భారతదేశంలో మీరు ఉండడానికి అంత ప్లేసే ఉండదా? ఎన్నో ఆశ్రమాలు ఉన్నాయి, ఆశ్రయం ఇచ్చేవాళ్ళు ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు, మిమ్మల్ని అర్థం చేసుకునే వాళ్ళు మీ జీవితంలో ఎవరో ఒకళ్ళు ఉండుంటారు కదా. మీకు 65 ఏళ్ళు, 70 ఏళ్ళు ఎన్నో ఉండుండొచ్చు, లేదా 60 ఏళ్ళు ఎన్నన్నా ఉన్నామండి. మీరు ఇది కదా. అలాగే నేను కాకినాడలో మెడికల్ ఎంబీబీఎస్ సెకండ్ ఇయర్ చదువుతున్న అతను కూడా సూసైడ్ చేసుకున్నట్ట. ఇది చూడండి, పిల్లలు అదే పరిస్థితిలో ఉన్నారు. ఎంతో జీవితం అనుభవం గడించి కూడా వాళ్ళు కూడా అదే నిర్ణయాలు తీసుకుంటున్నారు. అది చాలా తప్పు. అలాంటి సమాజం రోజు రోజుకి న్యూస్ వింటుంటే సమాజంలో మనకి చాలా ఇబ్బంది. ఇందులో మనం ఉండి కూడా మనం ఏం చేయలేకపోతున్నాం అనేది. అంటే మీరు అలాంటి ఇబ్బందులు మనిషి ఆత్మహత్య దాకా వచ్చాడంటే ఏదో ఒక కారణం ఉంటుంది. అది ఏదైనా కొంచెం ఆలోచించి దానికి ఏదైనా కొంచెం మీరు ఏదైనా అలాంటి వాళ్ళ ప్రభావం మీకు చెప్తున్నప్పుడు దాన్ని డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేయడానికి మీరు ఆలోచించండి. అలాంటి మనుషులు మీ చుట్టుపక్కల ఎక్కడైనా ఉంటే వాళ్ళు దాని నుంచి ఎందుకు నువ్వు బాధపడుతున్నావు, మీ బాధ ఏమిటి, ఇదేంటి, అదే కొంచెం ఉపశమనంగా మనం ఏదైనా కొన్ని మాటలు చెప్పి మన చేతనైన సహాయం చేసి ఆ జీవితాలను కాపాడవలసినటువంటి బాధ్యత ఉందని. ఇప్పుడు మీకు రెండు సంఘటనలు, వృద్ధ దంపతులు ఆత్మహత్య చేసుకోవడం ఎంత అప్రదిష్ట మనకి ఎంత ఇదో అంత సమాజాన్ని మనం ఇవ్వలేకపోతున్నాము. అలాగే మెడికో చదివేటటువంటి సెకండ్ ఇయర్ ఎంబీబీఎస్ సీట్ రావడమే గొప్ప. ఆ సెకండ్ ఇయర్ చదువుతున్న వ్యక్తి ఎంతో భవిష్యత్తు ఉన్నాడు. అది కాకపోతే ఇది ఏదైనా టెన్షన్ ఉంటే వారం రోజులు సెలవు పెట్టేసి ఇంటికి వెళ్ళిపోమ్మా, ఏం నష్టం ఉంది? మీ అమ్మ నాన్నలకి చెప్పు, స్నేహితులకు చెప్పు, అన్నయ్యకి చెప్పు, తమ్ముడికి చెప్పు, మామయ్యకి చెప్పు, తాతయ్యకి చెప్పు, ఎవరో ఒకరు నీకు సమస్య చెప్పు, నీకు అది ఇష్టం లేదు, లేదా ఇంకోటి ఏదైనా చెయ్యి. పిల్లల మనస్తత్వాన్ని కూడా పేరెంట్స్ అర్థం చేసుకోండి. ఇలాంటివి సమాజంలో చాలా హానికరం, బాధాకరం. వాళ్ళిద్దరు ఆత్మలకి, వాళ్ళ ముగ్గురు ఆత్మలకి శాంతి చేకూరాలని ప్రార్థించడం తప్ప మనం ఏం చేయలేం. కానీ ఒకటి చేయొచ్చు, అలాంటి బాధలతో కానీ అలాంటి సంఘటనలు అంటే ఆత్మహత్య చేసుకునే లక్షణాలు కొంచెం మీకు అలాంటి మనుషులు కనపడుతూ ఉంటారు. వాళ్ళు కొంచెం ఎడ్యుకేట్ చేయడానికి, వాళ్ళ మనసులోంచి అది చెడిపోయేటందుకు ప్రయత్నం చేయండి. మనం ఒక ప్రాణాన్ని కాపాడిన మన జీవితం ధన్యమైనట్టే. నమస్కారం.